శ్రీమన్మహాభారతము రెండు వందల రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట నలభై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. రాజా, పాండవులు ఇక అందరికీ పెద్దలకు తల్లులకు అందరికీ నమస్కరించి వారణావతానికి బయలుదేరారు. విదురుడు, కొంతమంది కురుశ్రేష్ఠులు, పౌరులు వీరంతా కూడా దుఃఖిస్తూ పాండవులను అనుసరిస్తూ ఉన్నారు. అయితే బ్రాహ్మణులు కొంతమంది ఈ పాండవుల యొక్క దీనావస్థను చూసి దుఃఖముతో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఈ కురువంశములో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజు పాండవులను పక్షపాత బుద్ధితో చూస్తున్నాడు. కౌరవ్యో ధృతరాష్ట్రస్తు నచ ధర్మం ప్రపశ్యతి. ధర్మాన్ని గురించి ఏమాత్రమూ ఈ ధృతరాష్ట్రుడు ఆలోచించటం లేదు. ఇక ఈ పాండవులలో యుధిష్ఠిరుడేమో గొప్ప పుణ్యాత్ముడు. అంతేకాదు, ఇతర పాండవులు భీమసేనుడు, అర్జునుడు వారికి పాపాలంటేనే ఇష్టం ఉండవు. ఇక నకుల సహదేవులు కూడా పాపాన్నే చెయ్యరు. అయితే తండ్రి నుంచి సంక్రమించినటువంటి రాజ్యాన్ని ఈ పాండవులు పొందటం అనేటటువంటిది ధృతరాష్ట్రుడు సహించలేకపోతున్నాడు. ఇది చాలా అధర్మం. కాని ప్రదేశానికి పాండవులను పంపిస్తూ ఉన్నాడు ధృతరాష్ట్రుడు. మరి ఇట్లా పంపిస్తూ ఉంటే అధర్మ్యం ఇదం అత్యంతం కథం భీష్మోనుమన్యతే. మరి ఇంతటి అధర్మాన్ని భీష్ముడు మాత్రము ఏ రకంగా అంగీకరిస్తున్నాడు? ఈ రాజ్యము భీష్ముడి పాలనలో ఉన్నప్పుడు, పాండురాజు పరిపాలన చేసినప్పుడు వీరిద్దరూ మాకు తండ్రిలాగా పరిపాలనను సాగించారు అంటూ కొంతమంది బ్రాహ్మణులు ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నారు.
ఆ పాండురాజు చనిపోయిన తర్వాత పాండుపుత్రులైనటువంటి ఈ పిల్లలను ధృతరాష్ట్రుడు సహించలేకపోతున్నాడు. ఈ విషయం మాకు కూడా సమ్మతం కానే కాదు. అందుకని మేము కూడా ఈ హస్తినాపురాన్ని, మా ఇండ్లను అన్నింటినీ గృహాన్ విహాయ గచ్ఛామహ ఎత్ర గంతా యుధిష్ఠిరః, మా ఇండ్లను అన్నింటినీ వదిలేసి మేం కూడా యుధిష్ఠిరుడు ఉన్న చోటికే వెళ్ళిపోతాం అంటూ దుఃఖముతో మాట్లాడుతూ ఉండేటటువంటి ఆ పురజనులు కొంతమంది, బ్రాహ్మణులు కొంతమంది, ఆ రకంగా వారు మాట్లాడుతూ ఉంటే యుధిష్ఠిరుడు వారి మాటలు విని వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పెద్దలారా, తండ్రి అనేటటువంటి వాడు గౌరవించతగినటువంటి వాడు, పెద్దవాడు. అయితే ఇప్పుడు ధృతరాష్ట్ర మహారాజు పెద్దవాడు, శ్రేష్ఠుడు, గౌరవించదగినటువంటి వాడు. ఆ ధృతరాష్ట్ర మహారాజు ఏది చెబితే అది సందేహించకుండా నెరవేర్చటమనేటటువంటిది మా నియమం, మా వ్రతం. ఓ పెద్దలారా, మీరందరూ మాకు కావలసినటువంటి వారు, మాకు మిత్రులు. మీ హృదయాలు చాలా మంచివి. మమ్మల్ని ఆశీర్వదించండి. మా మీద మీరెంతో గౌరవం చూపిస్తున్నారు, బాగుంది. ఇక మీతో సాధించవలసినటువంటి పని ఏర్పడినప్పుడు మీరు మాకు ప్రియాన్ని, మేలును తప్పకుండా చేద్దురుగాని అంటూ యుధిష్ఠిరుడు చెప్పినటువంటి మాటలు విన్న పౌరులు వారికి గౌరవ సూచకంగా ప్రదక్షిణం చేసి ఇక పాండవులను ఆశీస్సులతో ఆనందపరిచి అందరూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. పౌరులంతా, పురజనులంతా అట్లా వెనక్కి వెళ్ళిపోగానే సత్యమో ధర్మమో బాగా తెలిసినటువంటి విదురుడు పాండవశ్రేష్ఠుడైనటువంటి ధర్మరాజుకు ఆయన కొన్ని విషయాలను బోధిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.